జగన్మోహన్ రెడ్డి కూడా కరెక్ట్ గా షాక్ వస్తాడు ఆయన ఊహించిన విధంగా దాంతో పాటు ప్రత్యేకించి విశాఖపట్నంలో వైభవ సుబ్బారెడ్డి గారు కానీ మరి అలాగే ప్రసాద్ హెచ్చి గత ఏడు రోజులుగా వాళ్ళ మైండ్ గేమ్ చూస్తే చాలా నవ్వు వస్తావు జూన్ తొమ్మిది తొమ్మిది గంటల ముప్పై ఐదు నిమిషాలకు అలాగే స్టేడియం పోయి ఏర్పాటు చేయడం కోసం స్టేడియం

మూడేసుకోవచ్చు కాబట్టి వాళ్ళు ఎన్ని మాట చెప్తే కేవలం నాలుగో తరగతిగా వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా అయితే పెట్టు ఆల్రెడీ పేరుంది మరి ఖచ్చితంగా దారికి రాబోతుంది మళ్ళీ ఏదైతే వాళ్ళు చెప్తా ఉన్న తొమ్మిదో తరగతి ఆ తొమ్మిదో కాదు చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్ర గౌడవ ముఖ్యమంత్రిగా మళ్ళీ నలుగురు కూడా కంటెస్ట్ చేస్తున్నారు నలుగురు కూడా అసెంబ్లీలో అడుగు పెట్టుకోతా ఉంది దీన్ని కంటాము అందరూ కూడా మంచి మెజార్టీతో